నేను రోజు డైలీ చేసుకునే వర్క్ మార్నింగ్ లేవగానే 6 గంటలకంతా లేసేసి బయటంతా ఊడ్చేసి ఇలా అయితే కొన్ని నీళ్ళు చల్లి ఇలా అయితే వాకలి ముందర అయితే ముగ్గులు వేసేసాను. ముగ్గులు వేసిన తర్వాత చూడండి ముగ్గు ఎలా ఉందనేసి కూడా చెప్పండి. పాత్రలంతా కడిగేసి అయితే ఒక బౌన్లో అయితే పెట్టేసాను. బాగా ఆరిని ఇంకా అన్నీ పెట్టుకుందాం వంట రూమ్లో అనేసి. తర్వాత వచ్చేసి వంట కూడా రాగి ముద్ద ఇంకా మునక్కాయల సాంబార్ అయితే చేసి పెట్టేశాను. ఎందుకంటే వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకనేసి నేనే ఇంకా అన్నీ చేసి పెట్టేసి వీడియో అయితే తీసుకుంటున్నాను. సో ఫైనల్గా వచ్చేసి ఈరోజు బట్టలు కూడా నానబెట్టేసాను. ఒక మూట ఉన్నాయన్నమాట. మాకైతే వాషింగ్ మిషన్ లేదు, ఇంకా మన పని మనం చేసుకోవాలి కదా అనేసి ఇంకా మా పల్లెలో అయితే చూడండి రాగి ముద్ద వేడి వేడిగా అసలు ఆవిరి వస్తూ ఉంది. ఆకు బాక్స్లో పెట్టేసాను, ఎందుకంటే ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం లేట్ అవుతుంది కదా, వర్క్ అంతా చేసుకుని తిందామనేసి. తర్వాత ఫైనల్గా బట్టలు అయితే తీసుకున్నాను ఉతికేకి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే వాషింగ్ మిషన్ లాగా వచ్చి బండ మీద అయితే ఉతుకుతాము. ముందర వాయిస్ ఓవర్ ఇచ్చుకుని చెప్పు.
చూడండి బట్టలు అయితే తీసుకొని నేనైతే ఇలా అయితే ఉతుకుతూ ఉన్నాను. ఎందుకంటే మార్నింగ్ 7 o'clock 7:30 అట్లా అవుతుంది. ఎందుకంటే ఎండ విపరీతంగా ఉంది కదా, త్వర త్వరగా ఉతికేసి ఇంకా అయితే ఆరేసేద్దాము ఇంకా కమ్మి మీద అనేసి టపా టపా అయితే ఉతుకుతా ఉన్నాను. బట్టలు అయితే చాలా ఉన్నాయి. మాకైతే వాషింగ్ మిషన్ లేదండి, అందుకనేసి అందరి ఇంట్లో అందరి దగ్గర ఉండదు కదా, ఇంకా సో ఇంకా బండ మీదే ఉతుక్కుంటాం మా పల్లెలో అయితే. మా ఇంటికాడ అయితే ఉతికేసి అన్నీ ఉతికేసి అయితే ఉతుకుతూ ఉన్నాను. అసలు ఎండ ఎక్కువ అయిపోతుంది, తిన్ను కూడా తినలేదన్నమాట నేను. తర్వాత తిందాంలే అనేసి అప్పుడే మా హస్బెండ్ వచ్చారు, వీడియో తీయమన్నాను. ఫస్ట్ వీడియో తినేది కదా, అప్పుడు వచ్చి నేనే తీసుకున్నాను అనమాట వీడియో. సో మళ్ళీ మా హస్బెండ్ సపోర్ట్ వల్ల వీడియో తీ బాబా అని చెప్తే తీసినారనమాట. ఫైనల్గా వచ్చేసి బట్టలు చూడండి ఎన్ని బట్టలు వేసుకున్నాను. బట్టలన్నీ ఉతికే వాటికి 9 o'clock అయింది. తర్వాత వచ్చేసి బట్టలంతా కూడా
హాయ్ ఫ్రెండ్స్, బట్టలు వచ్చేసి కమ్మి మిందేస్తా ఉన్నాను. ఉతుక్కుంటే తీయద్దు.
బట్టలు అయితే అన్నీ ఆరబెడుతూ అంతా ఆరేస్తున్నాను. సో రోజు డైలీ వర్క్ ఇట్లా ఉంటుంది, ఎందుకంటే రోజు స్నానాలు చేసుకుంటారు కదా. ఫైనల్గా వచ్చేసి నా పని అయితే కంప్లీట్ అవుతుంది. సో సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ friends and family members share చేయండి.
కావాలంటే
చూడండి ఫైనల్గా మా బట్టలు అన్నీ ఉన్నాయి చూడండి, ఉతికేస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫైనల్గా వచ్చేసి బట్టలంతా ఉతికేసి తేలేసేసి ఆరేసేసాను.
అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి అన్నమాట.
చూడండి కింద
చూడండి రోజు ఇంత బట్టలు ఉతకాలన్నమాట.
బాగా వచ్చిందా?
ఉతికి తేలేసి ఇలా అయితే నానబెట్టి.